హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడనైతే వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నా పాపకి లంచ్ బాక్స్లకి.
నేనైతే ఇక్కడ వీడియో మొత్తం ఫుల్ వీడియో తీసిన, ఈ రైస్ ఎలా చేసిన అనేది అయితే అదైతే delete అయిపోయింది అసలు కానీ. ఇది కొంచెం ముక్కలు ముక్కలు అక్కడక్కడ దొరికింది ఇప్పుడు ఆ ఫోన్లో ఇంట్లో అయితే అది ఎడిటింగ్ చేద్దామని చూసేసరికి మొత్తం delete అయిపోయింది.
కొంచెం చల్లారినాక మూత కొంచెమే.
ఏంది నాన్న ఎడిట్ చేద్దామని నేను చూసేసరికి మొత్తం అందులో ఎక్కడ ఎంకలన్నా లేదా వీడియోనైతే delete అయిపోయింది అసలు. ఇప్పుడైతే పిల్లలకైతే బాక్స్ పెడుతున్నా. ఇక్కడనైతే టిఫిన్ అయితే ఈరోజు దోశ చేసినండి. చూడండి, దోశనైతే చేసిన. పాపకైతే ఇక దోశ తిని బాక్స్లకైతే వెజిటేబుల్ రైస్ అయితే పెట్టిన. కర్రీని అయితే ఏం వండలే, పాప కర్రీ వద్దని అన్నది, అయితే లేట్గా అయితే వండిన. ఇప్పుడైతే బయటికి అయితే వెళ్తున్నాం. ఇక్కడనైతే చెప్పారు నుండి అయితే బయటికి వెళ్తున్నాము. మావాడు ఆడుతూ ఉన్నాడు ముందటనైతే, అన్నీ చూసుకుంటూ ఆడుతూ ఉన్నాడు. ఇక్కడనైతే వన్ సీట్ అదే అండి, ఎప్పుడు కానీ అక్కడ ఆడ కూర్చొని అయితే వాళ్ళ డాడీతో ముచ్చట పెడతా ఉన్నాడు. ఇక్కడనైతే వచ్చేటప్పుడు జిలేబీ తెచ్చినాము. అయితే వాళ్ళ అక్కకి ఏమంటే అస్సలు ఇస్తలేడు, చూడండి ఒకసారి.
ఏంది చైన్కి ఒకటి ఇయ్యి, మొత్తం నువ్వే తింటావా? చైన్కి ఒకటి ఈయన ఒకటి ఇయ్యి. చూసుడు తర్వాత ఇయ్యి, నీకు చూస్తే ఎవరు భయపడరు ఇక్కడ. చైన్కి ఒకటి ఇయ్యి, ఇయ్యి నాన్న, ఇయ్యి అంట షైన్. నువ్వు ఏమైంది? ఇయ్యి, అవి దాచిపెట్టుకుంటా అనుకున్నవే, ఇయ్యవా? నాకు పెట్ట పెట్టు.
తీసుకున్నాను.
అయ్యో
తీసుకున్నా.
ఏ తీసుకున్నామైతే నాన్న, చిన్న తీసుకున్నామైతే రా. అల్లయ్యరా అల్లయ్యరా, ఎయ్యి అల్లయ్య అల్లయ్యరా షైనికి అల్లయ్య. ఒక్కటే కొడతాడు. ఏది తిన్నాను నేను మొత్తం నీకేనారా? ఇచ్చాయిరా ఇచ్చాయి ఇచ్చాయి, నీకు తర్వాత ఇస్తలేరా. మొత్తం ఈడ తింటాడట జిలేబీ. నీ లెక్క షైన్గా మనిషి కాదారా? అక్కడనేనే ఇయ్యడానికి ఏమవుతుంది?
నేను ఇయ్యనా ఎప్పటికీ?
మంచిగా ఇస్తుంది షైన్ గాడు అయితే. రౌడీ. తిను మొత్తం ఒక్కనే తిను. అంటావు మళ్ళా. అగో వాడు ఎంగిల్ చేసింది తినాలట, అక్కడే ఎత్తాను చూసినావు అని తెలివి.
నేను నాకి అందుకే ఇట్లా ఇస్తాడని నాకు ఇచ్చిన.
నువ్వు కూడా మంచిదనే, వాడు మంచోడు, ఇద్దరు మంచోళ్ళు. రౌడీ తయారవుతాను.